హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు వీడియో ఏంటంటే, మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఒక చిన్నది కావాలని చెప్పి, చిన్న బర్రెలు కావాలని చెప్పి అడుగుతున్నారు కొంతమంది. వాళ్ళ కోసం ఈరోజు ఒక చిన్న పట్టణ తెచ్చి అమ్మడం తెచ్చాను, వెంటనే అమ్మేశాను. అది మన ఛానల్లో కూడా పెట్టలేదు. ఆ పట్టణ వచ్చేసి ఎంతకి ఇచ్చింది, ఏ ఊరు వాళ్ళకి ఇచ్చింది చెప్తున్నాను చూడండి. బొడ్డువారిపాలెంకి ఇచ్చాను, మన దగ్గరలోని రాజుపాలెం పక్కన ఒక ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ మనకి వాళ్ళకి. వచ్చారు, చూసుకున్నారు, ఒక ఇరవై రోజులు టైం ఉంటుంది, అది తీసుకెళ్ళారు. మీకు ఆ పట్టణ చూపిస్తున్నా చూడండి ఈ వీడియోలో. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది తొలేది పడ్డది. తినేదానికి ఇరవై రోజులు టైం పట్టుద్ది. ముప్పై ఐదు వేలకి ఇచ్చాను. బండి ఎక్కించుకొని బయలుదేరాము వల్లూరుకి. బొడ్డూరుపాలెం వల్లూరుకి వచ్చేసాము. వాళ్ళ ఇంటి దగ్గర దింపేసాము.
చూసారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకైతే ఆ పట్టణ ముప్పై ఐదు వేలకే ఇచ్చాను. ఇరవై రోజులు టైం ఉంటుంది, అప్పటికప్పుడు తీసుకెళ్ళిపోయారు. మీకు కూడా ఎవరైనా కావాల్సి ఉంటే చిన్నవి కావాలన్నా, పెద్దవి కావాలన్నా, మీడియం సైజ్ కావాలన్నా, మీకు ఏ సైజు కావాలన్నా, ఏ రేట్లో కావాలన్నా మన దగ్గర ఉంటే మన దగ్గర తీసుకోండి, లేదంటే పక్కనే తీసి పంపిస్తాను. ఎవరైనా కావాల్సిన నా నెంబర్కి కాల్ చేయండి. నా phone number nine four nine two six seven eight five four six, Buchireddypalem, నెల్లూరు జిల్లా మాది. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.